వా ఏం చెప్తున్నావు ధర? ఏం చెప్తున్నావు?
చెప్పాలా?
మా ఒక పదివేలు అటు ఇటు చెప్పు.
ఒకటి ఎనభై.
లక్ష ఎనభై, ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌజండ్. దీనికి రెండు దిక్కులు దేవమాణిక్యాలు ఉన్నాయి. పనికి యా పని అయినా అనుకో, పనికి ఫుల్ గ్యారంటీ. పొడవై గిడంగా గరీబ్ ఉన్నాయి. దీనికి రెండు దిక్కులు దేవమాణిక్యాలు ఉన్నాయి, దీనికి లేవు. ఎన్ని దాంట్లో ఉన్నప్పుడు తెచ్చి? ఆరు వందలు ఉన్నప్పుడు.
ఆరు రెండు ఇచ్చారు.
ఎన్ని ఏళ్ళు అవుతుంది?
మూడేళ్ళు
మూడేళ్ళు అవుతుంది. అట్లా ఈ మూడేళ్ళు ఇంకా కంప్లీట్ కాలేదు.
మూడేళ్ళు ఆయనే అనుకో.
వర్షాకాలం స్టార్టింగ్లో తెచ్చినాం కదా. అట్లా ఒకటి కావాలంటే ఒకటి ఏం చూడండి, రెండు పోతే రెండు కావాలి. మోడల్ వీడియోలు తీస్తా ఉన్నాడు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.